Hello friends, welcome back to our channel. మీ వద్ద పాత కాయిన్స్ ఉన్నాయా? అయితే మీరు ఒక విషయం తెలుసుకోవాలి. పాత కాయిన్స్కి ఇటీవల కాలంలో డిమాండ్ పెరుగుతోంది. అయితే అన్నింటికీ కాదు, కొన్నింటికి మాత్రమే. ఈ వివరాలు తెలుసుకోబోయే ముందు ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. వేలం లేదా వెబ్సైట్లలో పాత వస్తువులను విక్రయించి లక్షాధికారులుగా మారిపోయారనే వార్తలు అప్పుడప్పుడు మనం చూస్తూనే ఉంటాం. వస్తువులు పాత పడే కొద్దీ అవి యాంటిక్యూ కేటగిరీ కిందకు వచ్చేస్తాయి. ఇలాంటి వాటికి అంతర్జాతీయ మార్కెట్లో డిమాండ్ ఎక్కువగా ఉంటుంది. ఈ మధ్యకాలంలో మన దేశంలోనూ వీటికి డిమాండ్ పెరుగుతోంది. ఇలాంటి అవకాశమే ఈ మధ్యన ఈ కామర్స్ వెబ్సైట్లలో కూడా అందుబాటులో ఉంటుంది. వేలంలో ఇందిరాగాంధీ బొమ్మ ఉన్న పాత నాణాలకు భారీ రేటు లభిస్తున్నట్టు తెలుస్తోంది. ఏకంగా 10 లక్షల వరకు ధర పలుకుతోంది. మీడియా నివేదికల ప్రకారం ఒక వ్యక్తి ఇలానే పాత 5 రూపాయల నోటును విక్రయించి లక్షలు సంపాదించాడు. ఈ నోటుపై ట్రాక్టర్ బొమ్మ ఉంది. మీరు కూడా పాత కాయిన్స్ నోట్ల సేకరణ అలవాటు ఉంటే లక్షల్లో సంపాదించే అవకాశం ఉన్నట్లే. మీ వద్ద కూడా వైష్ణోదేవి బొమ్మతో కూడిన 10 రూపాయల నాణెం ఉంటే దాన్ని బిడ్డింగ్కు పెట్టొచ్చు. కేంద్ర ప్రభుత్వం ఇలాంటి కాయిన్స్ను 2002లో మార్కెట్లోకి చలామణిలోకి తీసుకొచ్చింది. ఎందుకని ఇలాంటి పాత కాయిన్స్ డిమాండ్ ఉందో ఓసారి తెలుసుకుందాం. వైష్ణోదేవి అమ్మవారి ముద్ర ఉన్న కాయిన్స్ కలిగి ఉంటే మంచి జరుగుతుందని, కష్టాలు దూరం అవుతాయని భావించడం ఇందుకు ప్రధాన కారణం. అందుకే చాలామంది ఇలాంటి కాయిన్స్ను తీసుకోవాలి అని భావిస్తారు. వీటి కోసం లక్షలు కూడా ఖర్చు పెడుతూ ఉంటారు. ఇలాంటి కాయిన్స్ మాత్రమే కాకుండా 786 సిరీస్ నోట్లకు కూడా డిమాండ్ ఎక్కువగానే ఉన్నట్టు తెలుస్తోంది. అందువల్ల మీ వద్ద కూడా పాత నాణాలు, నోట్లు ఉంటే ఆన్లైన్లో అందుబాటులో ఉన్న ఈ కామర్స్ సైట్లలో ఉంచడం ద్వారా మంచి రాబడి పొందొచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.